దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. ఈరోజు మనము వాక్య భాగంలో నుండి కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 19వ వచనము ఒకసారి చదువుకుందాం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. చూడండి, ఇక్కడ కీర్తనాకారుడు వాక్యములో నుండి చెప్తున్న శ్రేష్టమైన మాటలు ఏమని చెప్తా ఉన్నాడండి? నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము అంటే దేవుని యందు భయభక్తులు గలవారి నిమిత్తము, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భక్తి కలిగి, శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి ఎవరైతే జీవిస్తారో, ఎవరైతే దేవుణ్ణి హత్తుకుని ఉంటారో, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుని మీద ఆధారపడి జీవిస్తారో వారి నిమిత్తము దేవుడు ఒక గొప్ప మేలు దాచి ఉంచాడటండి. చూడండి, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము, నరులందరూ ఉంటారు, ప్రజలందరూ ఉంటారు, వారి మధ్యలో మనుషులను ఆశ్రయించకుండా దేవుణ్ణి ఆశ్రయించే వారి నిమిత్తము అంట ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట, ఎంతో శ్రేష్టమైనదంట, ఎంతో ఉన్నతమైనదంట. అటువంటి మేలు మన పట్ల ఆయన దాచి ఉంచాడట. బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తుల్ని నేను ఈరోజు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎవరంటే ఇస్సాకు రిబ్కాల సంతానమైన ఏశావు, యాకోబు. యాకోబు తన అన్నను మోసం చేసి తన జ్యేష్ఠత్వపు హక్కుని కొనేస్తాడు చిక్కుడుకాయ కూరకి. అలాగే ఏశావును మోసం చేసి తన అన్నకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ కూడా తినే పొందుకుంటాడు తండ్రి దగ్గర నుండి. యాకోబు మోసగాడే. యాకోబు మోసగాడైనప్పటికీ యాకోబు దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాడు. కానీ ఏశావు దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించలేదు. యాకోబు పట్ల దేవుడు ఒక గొప్ప మేలు దాచి ఉంచాడండి. అంటే ఏశావు ఆశీర్వదించబడలేదా అంటే ఏశావు ఆశీర్వదించబడ్డాడు, యాకోబు ఆశీర్వదించబడ్డాడు. కానీ ఆ ఇద్దరిలో గొప్ప మేలు పొందుకున్నది ఎవరంటే యాకోబు. ఎందుకంటే యాకోబు దేవుణ్ణి హత్తుకుని జీవించాడు. యాకోబు తన ఇంటి వారిని విడిచి వెళ్తూ ఉన్నప్పుడు బెయేర్షెబా దగ్గరికి వెళ్ళినప్పుడండి, ఆ రాత్రి అక్కడ పండుకుంటే దేవుడు దర్శనంలో మాట్లాడాడు. ఒక నిచ్చెన పరలోకం నుండి భూలోకానికి వేయబడింది. దాని మీద దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఆ దర్శనం యాకోబు చూశాడు, పైన దేవుణ్ణి చూశాడు. అప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నేను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను, నేను అబ్రహాము ఇస్సాకు దేవుడను, నేను మరి నిన్ను దీవిస్తాను, నేను నిన్ను విస్తరింపజేస్తానని వాగ్దానం ఇచ్చాడు. ఉదయాన్నే లేవగానే యాకోబు ఏం చేశాడంటే అక్కడ ఒక రాయిని పాతి దాని మీద నూనె పోసి అభిషేకించాడంట. అంటే దేవుని పట్ల భయభక్తులు కలిగిన వ్యక్తి యాకోబు. అటువంటి యాకోబు తన మామయ్య అయిన లాబాను ఇంటికి వెళ్ళాడు. అక్కడ దాదాపుగా 14 సంవత్సరాలు కొలువు చేశాడు లేయా కోసం, రాహేలు కోసం. 21 సంవత్సరాలు దాదాపుగా వాళ్ళ మామ దగ్గర ఉండిపోయాడు. కానీ యాకోబుని దేవుడు బహు విస్తారంగా ఆశీర్వదించాడు. విస్తారమైన గొర్రెల మంద, గొడ్ల మంద, మరి దాసిదాసీలు అన్నీ కూడా దేవుడు యాకోబుకి ఇచ్చాడు. చూడండి యాకోబుని ఎంత ఆశీర్వదించాడో. చివరికి యాకోబు తన పట్టణానికి వచ్చినప్పుడు తన అన్నను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు యాకోబు తన అన్న చంపేస్తాడేమో అని దేవుడి దగ్గర పెనుగులాడినప్పుడు దేవుడు నీ పేరేంటని అడిగితే యాకోబు అని చెప్పాడు. అప్పుడు దేవుడు యాకోబు పేరుని ఇశ్రాయేలుగా మార్చాడు. అంటే జనములకు తండ్రిగా మార్చాడు. తర్వాత తన అన్నను కలుసుకుంటాడు. వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూడండి, దేవుడు యాకోబుని విడిచిపెట్టలేదండి. ఏశావు సంతానం ఆశీర్వదించబడినా కానీ యాకోబు కొరకు దేవుడు ఒక గొప్ప మేలు దాచి ఉంచాడు. అదేంటో తెలుసండి? యాకోబు ద్వారా ఒక దేశమే వచ్చింది. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఎవరిదో తెలుసా? యాకోబు పేరు. ఇశ్రాయేలు అంటే యాకోబు పేరు. యాకోబు పేరునే ఒక దేశం ఉంది. ఇశ్రాయేలు మరి లో నుండి 12 గోత్రాలు వచ్చాయండి. 12 గోత్రాలు. ఆ 12 గోత్రాల పేర్లు పరలోకంలో 12 గుమ్మాలు ఉంటాయటండి. ఆ 12 గుమ్మాల దగ్గర 12 దేవదూతలు ఉంటారంట. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో ఉంటుంది. ఆ 12 గుమ్మాల మీద ఆ 12 గోత్రాల పేర్లు వ్రాయబడిందంట. చూడండి, దేవుడు యాకోబుకి ఎంత ఎలాగ ఆశీర్వదించాడో. యాకోబు వంశంలో నుండే యేసుక్రీస్తు ప్రభువారి లోక రక్షకుడు వచ్చాడు. యాకోబు పేరున ఒక దేశం ఏర్పడింది. యాకోబులో నుండి వచ్చిన 12 గోత్రాల పేర్లు పరలోకములో గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నాయి. నిజంగా యాకోబుకి దేవుడు ఎంత మంచి మేలు దాచి ఉంచాడో చూసారా? రోమీయులకు రాసిన పత్రిక 8:28లో ఉంటుందండి. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి మేలు కొరకై జరుగుచున్నవని మనం ఎరుగుదుము అని ఉంటుంది. నిజమే. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని హత్తుకుని జీవిస్తారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం జీవిస్తారో వారి పట్ల దేవుడు ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడండి. యాకోబు పట్ల ఒక గొప్ప మేలు దాచి ఉంచిన దేవుడు నీ నా పట్ల, మన పట్ల గొప్ప మేలు దాచి ఉంచాడు. అటువంటి విశ్వాసంతో దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే ప్రభా, మీ యందు భయభక్తులు గల వారి ఎడల మీరు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని వాక్యం ద్వారా సెలవిచ్చి ఉన్నావు తండ్రి. యాకోబు పట్ల ఎంతో ప్రణాళిక కలిగి నాయన యాకోబుకి గొప్ప మేలుకరమైన కార్యాలు చేసి ఉన్నావు తండ్రి. అదేవిధంగా తండ్రి, మేము నాయన ప్రభా నిన్ను ఆశ్రయించి ఉండగా ప్రభా, మనుషులను ఆశ్రయించకంటే రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలున్నావు తండ్రి. ఆ విధంగా నిన్ను ఆశ్రయించిన ఆయన ప్రభ మీ యందు మేము భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండగా తండ్రి, మీలో ఎల్లప్పుడూ జీవించే కృప మాకు దయచేయండి ప్రభా. మీరిచ్చే మేలుని పొందుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహింపచేయమని తండ్రి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గొప్ప మేలును వారి జీవితాల్లో జరిగించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను పరమ తండ్రి. ఆమేన్.